Janata Telugu TV news కి స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండలంలోని వస్తకొండూరు గ్రామానికి ప్రభుత్వ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్యను వస్తకొండూరు గ్రామ ప్రజలు అడిగిన వెంటనే నైట్అల్ట్ RTC బస్ సౌకర్యాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పిఎస్సీ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి ఆధ్వర్యంలో గ్రామంలో పండగను తలపించేలాగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, యాదాద్రి డీసీసీ అధ్యక్షులు అన్నం సంజీవారెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఎసిఎస్ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి మాట్లాడుతూ ఉదయం 5:30 గంటలకు వస్తకొండూరు పెద్ద పడిశాల తుర్కల షాపూరు గుండాల మీదుగా బస్సు హైదరాబాద్ వెళ్తుందని ప్రయాణికులు గమనించి బస్సు సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇచ్చి 30 సంవత్సరాల అధికారంలో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ పాలబిందెల లక్ష్మయ్య, నాయకులు తీగల కొమరయ్య, పసునూరి నర్సిరెడ్డి, ననుబోతును స్వామి, లవకుమార్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మొత్తం పాత టైమే. ఓకేనా?
ఓకే.
ఇది అప్పుడే కొట్లాడితే వచ్చు కానీ గెజిట్లు అయింది తీసేస్తే వీల్లేదు అని ఇక మనం పోనీ మనకెందుకు ఈ లొల్లి, ఎవరు చేయాలనో వాళ్ళే చేయాలి. గెజిట్లు అయింది అది.
ఇవాళ వచ్చిందా?
కొండూరు గ్రామానికి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి వెళ్ళి నైట్అల్ట్ బస్సు తుర్కల్ షాపురం నుంచి పెద్ద పడిశాల, పెద్ద పడిశాల నుంచి వస్తాకొండూరు దాదాపు 20-30 సంవత్సరాల నుంచి వచ్చే బస్సును గత 2-3 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ బస్సు రాకుండా అయింది. ఈ బస్సు ప్రాధాన్యత ఏంటంటే వస్తకొండూరు నుంచి పెద్ద పడిశాల, తుర్కల్ షాపురం, గుండాల, రామారం, అదేవిధంగా బ్రాహ్మణపల్లి, సుద్దాల, అనంతారం వరకు దాదాపు 10 గ్రామాలను ఈ యొక్క బస్సు టచ్ చేసుకుంటూ పొద్దున మూటాముల్య చదువుకొని హైదరాబాద్ డైరెక్ట్ పోయేటోళ్లకు చాలా సౌకర్యంగా ఉండేది. గత 2-3 సంవత్సరాల నుంచి వెళ్ళి బస్సు రాక చాలా ఇబ్బంది పడ్డరు. మేము మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు గెలిచిన వెంటనే దాదాపు 3 నెలల లోపల మొన్న మా గ్రామాల పర్యటనలో భాగంగా వారికి మా గోడు విన్నవించుకోగా అతడు వెంటనే వారు స్పందించి మా గ్రామానికి బస్సు ఇచ్చినందుకు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇదే విధంగా ఈ కంటిన్యూగా బస్సు నడిపించాలని కోరుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వస్తకొండూరుకి 2 సంవత్సరాల నుంచి బస్సు రాలేదు. మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు చెప్పినా బస్సు బస్సు అంటే పట్టించుకోలేదు. ఇప్పుడు బీర్ల ఐలయ్య గారిని మొన్న మా పర్యటనలో మాకు వస్తకొండూరు బస్సు లేదు, మా ఇబ్బంది అవుతుందని చెప్తే ఎమ్మడే స్పందించి యాదగిరి నుంచి మాకు బస్సును పంపించండి. ఈరోజు మాకు అందరికీ ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
నైట్అల్ట్ బస్సు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గత 3-4 సంవత్సరాల నుంచి నైట్అల్ట్ రాక జనాలు చాలా ఇబ్బందులు పడి చాలా అవస్థలు పడ్డారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారికి మాకు బస్సు వస్తలేదు మేడం అని చెప్తే అందరికీ బండ్లే ఉండే, బండ్ల మీద పోయింది అన్న దాఖలాలు ఉన్నాయి. అందరికీ బండ్లు ఉంటాయా? జనాలకు అందరికీ ఎంత చెప్పినా ఆ గోడును ఆలోచించలేదు. ఈరోజు పెద్ద మనసుతోటి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారికి మొన్ననే చెప్పినాం, ఈరోజు వచ్చింది. 2 రోజులలోనే స్పందించి వారు మా గ్రామానికి బస్సు తీసుకొచ్చినందుకు వారికి వేళవేళలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
మాకు బస్సు రాక చాలా ఇబ్బంది ఉంది. మాకు బీర్ల ఐలయ్య గారు, మాకు లింగాల బిచ్చం గారు మాకు అందరు గెలిచి తెచ్చిర్రు. వచ్చింది మాకు బస్సు వచ్చింది, ఆనందంగా ఉంది.
ఈరోజు మా గ్రామానికి మాట ఇచ్చిన ప్రకారం మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మాకు బస్సు వేయించిండ్రు. వారికి మరి ప్రత్యేకంగా మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు వచ్చిన బస్సును బంద్ పెట్టిండ్రు. రాగానే మా ఊర్లో మేము ఒకటే చెప్పాం మా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని గెలిపించుకుంటాం, కానీ మాకు మాత్రం బస్సు కావాలని ప్రత్యేకంగా కోరగానే వారు తప్పకుండా వేస్తాను మాట ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారం ఈ రోజు మా ఊరికి బస్సు తెచ్చినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి ఎమ్మెల్యే ఇంకా 30 ఏళ్ళు కూడా మాకు ఇదే విధంగా కొనసాగాలి, వారికి మంత్రి పదవి రావాలని భగవంతుని కోరుతున్నాం.